శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. కన్యారాశి పరిస్థితి గ్రహస్థితి చూసినట్టయితే ఆగస్టు మాసంలో కన్యారాశికి జన్మంలో కేతువు, వక్రగతి అయిన శని పంచమ స్థానంలో ఉండటం, ఏడవ స్థానంలో రాహు సంచారం, తొమ్మిదవ స్థానంలో కుజుడు గురుడు సంచారం, అట్లానే 11వ స్థానంలో రవి తదుపరి 12వ రాశిలో సంచారం, అట్లనే బుధ శుక్రుడు 12వ రాశిలో సంచారం జరుగుతుంది. ఈ కన్యారాశి వారికి. కన్యారాశి వారికి ముఖ్యంగా ఇంట్లో ఉండే వాళ్ళతో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. బంధుమిత్రాలు పుత్రాదులతోని తగాదాలు ఏర్పడతాయి. బంధువులకు కూడా అశాంతిగా మారటం అనేది జరుగుతుంది. వైర్వర్గం అనేది పెరుగుతుంది. అశాంతి ఎక్కువ సూచనంగా కనపడుతుంది. అట్లనే ఏదైనా కానీ అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవటం వల్ల జరుగుతుంది. ఇంకా కొన్ని చూసినట్టయితే ఈ కన్యారాశి వారికి వక్రగతి అయిన శని సంచారం జరుగుతున్న సమయంలో పంచమ స్థానంలో సంతానం వల్ల చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మనోచాంచల్యము, గ్రహ పీడలు విపరీతంగా ఉండటము, ఒక పని చేద్దామంటే అది ఇంకో పని కావటం, ఇవన్నీ కూడా సూచితంగా కనబడుతున్నాయి. అట్లానే ఈ యొక్క రాహు సంచారం చూసినట్టయితే సప్తమ స్థానంలో ఉన్నాడు. ఎదుటి మనిషి అర్థం చేసుకోకపోవడం కానీ, ఉదర సంబంధమైన వ్యాధులు కానీ, కడుపు నొప్పులు కానీ, ఉష్ణ సంబంధమైన వ్యాధులు కానీ, వేడికి సంబంధించి కానీ రోగాలు అనేది వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం బాగా చూసుకోండి. అధికమైన ఉష్ణం తీసుకునే శరీర లక్షణాలు ఉన్నాయి కాబట్టి వేడి పదార్థాలు తినే మానేయండి. వేడిని సూచించేటువంటి సమానంగా తినండి కానీ అతిగా తినకూడదు. అట్లానే కుజుడు గురుడు వీళ్ళు 9వ స్థానంలో సంచారం ఉంది కాబట్టి 9వ స్థానం సంచారం వల్ల కుజుడు మంచి సత్ఫలితాలు ఇస్తున్నాడు. గురుడు కూడా ధార్మిక గుణాలు, దాన సౌభాగ్యాలు, దానం ధర్మం చేయటం, ఉన్నదానిలో మంచిగా దానం ధర్మం చేయటం, సలహాలు ఇవ్వటం, ఎవరు ఇస్తే తీసుకోవటం, అన్నీ కూడా మంచి ఇదైనటువంటి సూచన. తర్వాత రవి మీకు 10వ స్థానంలో సంచారం, తర్వాత 12వ స్థానంలో సంచారం 11 నుంచి కూడా. కాబట్టి 12వ స్థానంలో సంచారం వల్ల అధికమైనటువంటి సూర్యగ్రహారాధన అనేది యోగిస్తుంది. ఈ విధంగా చెప్పాలంటే ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా కన్యారాశికి బంధువైరము, అకారణ విరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వాటి జోలికి వెళ్ళకండి. మీరు ఏది మాట్లాడినా అది భూత్పదంగా మారే అవకాశం ఉంటుంది కన్యారాశి వారికి. కాబట్టి మంచి చెప్పినా అది చెడుగా అర్థం చేసుకునే స్వభావంగా ఉంటారు ఇంట్లో వాళ్ళు కూడా. అటువంటివి చేయకండి. సలహాలు ఇవ్వకూడదు, ఏది చెప్పకూడదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకునేయండి. మీరు మధ్యలో చూస్తే మిమ్మల్ని వాళ్ళు అంటే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు కూడా మీకు అవసరం ఉంటేనే మీ పనులలో మాట్లాడండి, మీకు అవసరం లేదు మాట్లాడటం కూడా మానేయండి. అలా చేయటం వల్ల మంచి కలుగుతుంది. కన్యారాశికి మొత్తం మీద చూస్తే అకారణ వైరాలు బంధుమిత్రులతోనే ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఏది ఏమైనప్పటికీ కూడా కన్యారాశి వారికి నవగ్రహాలలో ముఖ్యంగా ఈ కేతు జన్మస్థానంలో సంచారం వల్ల గణపతి ఆరాధన మర్చిపోకుండా చేయండి. గణపతి రుణగ్రస్త గణేశ స్తోత్రం కానీ, అట్లానే గణేశ స్తుతి అనేక విధాలుగా గరిక పెట్టడం, మళ్ళీ తామర పూలు పెట్టడం గణపతికి చాలా విశేషమైనటువంటి చర్య భక్తి భావంతో. ఇటువంటి స్థితిని చూసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది స్వామి యొక్క అనుగ్రహం. కాబట్టి స్వామి అనుగ్రహం పొందడానికి గణపతిని ఇంకా అనేక విధాలుగా ప్రార్థన చేయండి. మీ యొక్క ఇంట్లో కూడా ధన సంపద కలగట్లేదు అంటే ధనానికి సంబంధించి కూడా
చెప్పండి చెప్పండి.
అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా కానీ మీరు మొదలుగా చెప్పేది ఏంటంటే ఈ కన్యారాశి వారు ముఖ్యంగా మాట్లాడటం ఇంట్లో వాళ్ళతో చాలా తక్కువగా పెట్టుకోండి. వాళ్ళకి ఏది కావాలో అదే చేయండి. మీరు ఎక్కువ మాట్లాడకండి. ఎక్కువ మాట్లాడితే మళ్ళీ మీకే రివర్స్ అయి వస్తుంది. కాబట్టి అటువంటివి ఏం చేసుకోకుండా ఉండండి. ముఖ్యంగా రాహు సంబంధించి ఇబ్బందులు కలుగుతున్నాయి, స్టమక్ సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు మినుములు దానం ఇవ్వటం, మినుముల్ని శుక్రవారం రోజు ఆవు పెట్టడం అనేది మంచిదైనటువంటి సూచన. శుక్రవారం రోజు అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు గోచరిస్తాయి కన్యారాశి వారికి. మంగళం భారత్. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః.
ఆగస్టు మాసం ఫలితాలు వచ్చినట్లయితే వృశ్చిక రాశి వారికి కొంత మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం, సమయస్ఫూర్తి ఆలోచన చేస్తూ మాట్లాడాలి. మాటల్లోనే మీ యొక్క నిబద్ధత అనేది బయటపడుతుంది. కాబట్టి చాలా సమయస్ఫూర్తి ఆలోచనగా మాట్లాడితే ఎదుటి మనిషి అపార్థం చేసుకోకుండా ఉంటాడు. ముఖ్యమైన విషయం ఇది ఈ ఆగస్టు మాసంలో చేయాల్సినటువంటి పని. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారిని చూసినట్లయితే వృశ్చికానికి మనము గ్రహస్థితి చూసినట్లయితే 3లో శని వక్రగతి, రాహు 5లో ఉన్నాడు. అట్లనే సప్తమ స్థానం 7వ స్థానంలో కుజ గురువులు, అట్లే 9వలో రవి, తదుపరి ఆగస్టు 16 నుంచి 10వ స్థాన సంచారం, శుక్ర బుధులు 10వ స్థానంలో సంచారం, అట్లానే మళ్ళీ కేతు 11లో సంచారం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మీకు అనుకూలమైన అంశాలు ఏంటి అంటే శని వక్రగతి 3లో ఉన్నాడు. ఇది కొద్దిగా సానుకూలమైనటువంటి స్పందన. దీర్ఘకాలికంగా మీరు కొన్ని ఇబ్బందులు ఏవైతే పడుతున్నారో వాటిని కొంతవరకు రిలీఫ్ అనేది చెప్పచ్చు ఈ వృశ్చిక రాశి వారికి. అట్లానే కొత్త పరిచయాలు, సంపూర్ణమైన ఆనందాన్ని పొందడానికి కూడా ఒక మంచి నిర్ణయం ఇది. అట్లానే సుఖ సంతోషాలు వాటికైతే చాలా బాగా ఉన్నాయి. మీకు సంతానం కూడా చాలా అనుకూలంగా ఉంది. మొండిగా వ్యవహరిస్తారు సంతానం. అలా మొండిగా వ్యవహరించారని మీరు జీతకారం చూసుకోక్కర్లేదు. ఏదో సర్ది చెప్పి చేస్తే సరిపోతుంది. వాడిని మీరు విపరీతమైన కోపాన్ని చూపించి వాడిని రాసడం వల్ల మీకే ఇబ్బందులు కలుగుతాయి. వస్తు నాశనము, ఏదైనా వస్తువులు ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు ఇబ్బంది, హోమ్ అప్లయన్స్ లాంటివి ఏవైతే ఉంటాయో అవి కొంత ఇబ్బందికరమైన వస్తువు అంటే అదైనా కావచ్చు, వాహనం అయినా కావచ్చు. వస్తువులు జాగ్రత్తగా దేనికి దానికి అప్పుడే ఏదైనా ఇబ్బంది వస్తే ఎప్పుడైనా చూసుకోవటం మంచిది. అట్లానే మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు బంధుమిత్రాలతో చాలా జాగ్రత్తగా వ్యవహరించి మాట్లాడటం మంచిది. ప్రముఖుల్ని కలయిక, ప్రముఖుల్ని కలుస్తారు, మంచి లాభాన్ని పొందుతారు వాళ్ళతోని. అట్లానే కుజుడు 7లో ఉండటం వల్ల సత్ఫలితాలు అనేవి రాక కొంతవరకు అనారోగ్య సూచనలు ఉన్నాయి. అంటే అతి వేడి ఉష్ణము కానీ, లేకపోతే భుజాలకు సంబంధించి నొప్పులు కానీ, వెన్నుకు సంబంధించి నొప్పులు కానీ అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. రక్తహీనత, రక్తం కూడా లోపించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా రక్తానికి కానీ ఏదన్నా అనారోగ్య సూచన వస్తుంది అంటే దానికి వెంటనే మీరు బలం టాబ్లెట్ లేదా డాక్టర్ని సంప్రదించడం చేయడం మంచిది.
గురుడు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. పుణ్యక్షేత్ర దర్శనాలతో పాటు పుణ్యుల్ని కలవటం, సత్సాంగత్యం ఉండటం, పుణ్యక్షేత్ర దర్శనంతో పాటు అక్కడ ఉన్న పుణ్య ఫలితాలు పొందటం, సంపూర్ణమైన ఆనంద వాతావరణం అనేది గురువు గోచరిస్తున్నాడు. కాబట్టి రవి ఇక్కడ 9లో ఉన్నాడు. సూర్యుడు అధికారం వల్ల లాభము, కార్యజయం అనేది కలుగుతుంది. తదుపరి ఆగస్టు 16 నుంచి 10వ స్థానంలో సంచారం ఉన్న రవి స్వక్షేత్రాధిపతి. వృత్తి ఉద్యోగాలు చేసేటువంటి వారు జాగ్రత్తగా సమయస్ఫూర్తి ఆలోచనగా మాట్లాడి ఎదుటివారికి సమాధానం చెప్పాలి. అట్లానే బుధుడు వల్ల బుద్ధిమాంద్యత అనేది కలుగుతుంది. కాబట్టి ఆలోచన ధోరణి కొంతవరకు ఆలోచింపజేసుకునేటట్టుగా పెట్టుకోండి. అప్పటికప్పుడు ఆలోచన ధోరణి మాంద్యం జరుగుతుంది, అంటే బ్లాక్ అయిపోతుంది మైండ్ అనేది. కాబట్టి అలా కాకుండా కొంత ఆలోచన చేసన్నా నిర్ణయం చెప్పండి. అట్లానే శుక్రుడు కూడా అక్కడే ఉన్నాడు 11వ స్థానంలో. ఈ 10వ స్థానంలో శుక్రుడు సంచారం వల్ల నూతనమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి మంచి కార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఏదైనా కార్యం కానీ ఆనందం కానీ విందు వినోదాలు పాల్గొనడం వల్ల శుక్రుడు వల్ల ఆరోగ్యకరమైన వాతావరణం ఉంది. కేతు 11లో ఉండటం వల్ల సత్కీర్తి లాభం పొందుతారు. ఇష్టకార్యసిద్ధి, మంచి క్షేత్ర దర్శనం ఏదైతే ఉందో చేసుకోవటం వల్ల మంచి ఆలోచనలు అనేవి ఇంకా పెరుగుతాయి. కాబట్టి మొత్తం మీద వృశ్చిక రాశి వారు చూసినట్టయితే ప్రతికూల వాతావరణం ఉండే గ్రహాలు ముఖ్యంగా చెప్పాలంటే రాహు. ఈ రాహుని అనుగ్రహం పొందడానికి కానీ ఆదివారం ఆదివారం అమ్మవారికి ఆరాధన, కుంకుమార్చన చేసుకోవడం చాలా విశేషమైనటువంటి గుణం. అట్లనే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందుతారు. ఇవి కాకుండా ఇంకా ఏమైనా చేసుకోవచ్చా అంటే ఖడ్గమాల స్తోత్ర పారాయణం కానీ, కుంకుమార్చన కానీ, అమ్మవారి క్షేత్ర దర్శనం కానీ చేసుకోవడం మంచిది. మీరు మళ్ళీ ఎరుపు రంగు గోవుకి కందులు నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల మంగళవారం రోజు ఈ అపవాదాలు మిగతా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నశించిపోయి మంచి సత్కీర్తి సత్లాభాలు అనేవి కలుగుతాయి. ఈ ఆగస్టు నెలలో ఈ వృశ్చిక రాశి వారికి 70% బాగుంది, 30% బాగాలేదు. కాబట్టి ఆలోచన ధోరణితో మెలగండి, మంచిగా సమాధానం చేయండి అంత మంచిగా. అప్పుడు మీ మీద ఎటువంటి అపవాదం అనేది రాదు. మంగళం.